సందర్భం వచ్చినప్పుడల్లా తమది పేదల ప్రభుత్వమంటూ గొప్పలు చెప్పుకునే సీఎం జగన్ ఐదేళ్లలో వారి ఆర్థిక పరిస్థితిని కుదేలు చేశారు. ధరల మోతతో ఏకంగా వంటింట్లో మంట పెట్టి అక్కాచెల్లెళ్లను నిలువునా ముంచారు. జగన్ రెడ్డి ఏలుబడిలో పెరిగిన నిత్యావసరాల ధరలు ఒక్కో కుటుంబంపై నెలకు 4 నుంచి 5 వేల రూపాయల భారం మోపాయి. ధరల పెరుగుదలతోనే వంటింటి బడ్జెట్ ఏడాదికి 50,000 రూపాయలు దాటింది. ఈ లెక్కన ఐదేళ్లలో 2.5 లక్షల రూపాయల అదనపు భారం మోపింది జగన్ సర్కార్. మరి పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలోనైనా నిత్యావసరాలు అందిస్తున్నారంటే అదీ లేదు. గత ప్రభుత్వంలో ఇచ్చిన సరుకులకు కోత పెట్టిన వైకాపా సర్కారు బియ్యాన్ని అందిస్తూ చేతులు దులుపుకుంటోంది. పైగా రేషన్ సరుకులను ఇంటి వద్దకే పంపిస్తున్నామంటూ గొప్పలు చెప్పుకోవడానికే సరిపోయింది. సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్పుకునే జగన్ రెడ్డి ధరల పెరుగుదలకు ఏం సమాధానం చెప్తారు? ఆర్థికంగా కుదేలైన కుటుంబాలను ఏ మొహం పెట్టుకుని ఓట్లడుగుతారు?
సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, డబ్బులు పంచుతున్నాం అంటూ గొప్పలు చెప్పుకునే వైకాపా ప్రభుత్వం ఇష్టారీతిన ధరలు పెంచిన మాట వాస్తవం కాదా? పేదలకు ఒక చేత్తో రూపాయి ఇచ్చి మరో చేత్తో 100 రూపాయలు వసూలు చేస్తున్న వాదన నిజం కాదా? రాష్ట్రంలోని ఏ ఒక్కరిని అడిగినా అది నిజమనే చెబుతారు. అందుకు నిదర్శనం జగన్ పాలనలో అడ్డు అదుపు లేకుండా పెరిగిన నిత్యావసరాల ధరలే. ఐదేళ్లుగా ధరల పెరుగుదలకు కారణమైన జగన్ రెడ్డి పేదల ఆర్థిక స్థితిని అతలాకుతలం చేశారు. బియ్యం, పప్పులు, నూనె, చింతపండు, వేరుశెనగ, వంట గ్యాస్, అల్లం, వెల్లుల్లి, పంచదార, బెల్లం ఇలా చెప్పుకుంటూ పోతే అన్నింటి ధరలు కొండెక్కి కూర్చున్నాయి. దీంతో పేదల కుటుంబాలపై ఏడాదికి 50,000 రూపాయల చొప్పున ఐదేళ్లలో 2.5 లక్షల అదనపు భారం పడింది. దీన్ని బట్టి జగన్ ఏలుబడిలో ధరల పెరుగుదల తీరును అర్థం చేసుకోవచ్చు. మరి ధరల పెరుగుదలకు సీఎం జగన్ రెడ్డి కారణం కాదా అని పేదలు ప్రశ్నిస్తున్నా చిరునవ్వులు తప్ప సీఎం దగ్గర సమాధానం లేదు. దీన్ని బట్టి మధ్యతరగతి ప్రజలపై ఆయన చిత్తశుద్ధి ఏంటో అవగతమవుతుంది.
ఇక్కడుండి నేను బటన్ నొక్కి 90% అమలు చేసా, బటన్ నొక్కేసా, డబ్బులు మీ ఖాతాలో పడిపోతున్నాయని చెప్పేసి గొప్పగా గొప్పలు పోతే భుజాలు తడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున మీరు పెంచినటువంటి పెరుగుతున్న ధరలకి నియంత్రణకి కళ్ళెం వేయకుండా సోద్యం చూస్తూ ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా పెరిగిన ధరలకు సంబంధించేటువంటి కళ్ళెం వేసేటువంటి బాధ్యత, ధరల్ని తగ్గించేటువంటి బాధ్యత, వాటిని నియంత్రణ చేసేటువంటి బాధ్యతలో మీరు ఫెయిల్యూర్ అయ్యారు. కాబట్టి ఈ తప్పిదాన్ని కనుక మీరు సరి చేసుకోకపోతే రాబోయే రోజుల్లో ఏ పథకాలు అయితే మహిళలు ఓట్లేస్తారని చెప్పేసి అన్ని పథకాలు ఆడవాళ్ళ పేరు మీద ఇస్తా ఉన్నారు, అదే ఆడవాళ్ళు అదే బటన్ నొక్కి మిమ్మల్ని ఖచ్చితంగా ఓడించి తీరుతారు.
రాష్ట్రంలో వైకాపా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిత్యావసరాల ధరలు సగటున 30% నుంచి 50% వరకు పెరిగాయి. బియ్యం 32%, కందిపప్పు 107%, ఉల్లి 287% పెరిగాయి.
ఇతర పప్పుధాన్యాలు, నూనెలు, పంచదార, బెల్లం తదితర సరుకులతో పాటు చిరుధాన్యాలది అదే పరిస్థితి. 5 ఏళ్ల కిందటితో పోలిస్తే బియ్యం, ఉప్పు, పప్పులు తదితర సరుకుల రూపంలోనే నెలకు 4,000 నుంచి 5,000 వరకు అదనంగా ఖర్చు చేయాల్సి వస్తోంది. ఇలా ఒక్కో ఇంటిపై సగటున నెలకు 4,000 రూపాయలు అనుకున్నా ఏడాదికి దాదాపుగా 50,000 రూపాయలకు పైగా నిత్యావసరాలకే ఖర్చు చేయాల్సి వస్తోంది. వంట నూనె ధర లీటరు 145 రూపాయలకు పైనే పలుకుతోంది. అల్లం, వెల్లుల్లి ధరలది అదే పరిస్థితి. విజయవాడ రైతు బజార్లో కిలో అల్లం 170 రూపాయలు, బహిరంగ మార్కెట్లో 200 రూపాయల వరకు అమ్ముడవుతోంది. వెల్లుల్లి ధర రైతు బజార్లలో 206 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. బహిరంగ మార్కెట్లో 230 రూపాయల వరకు అమ్ముడవుతోంది. మేలిరకం చింతపండు ధర కిలో 220 రూపాయలుగా ఉంది. ఎండుమిర్చి కిలో 220 రూపాయలుగా ఉంది. వేరుశనగ నూనె లీటరుకు 150 రూపాయలు పలుకుతోంది. ఇలా జగన్ రెడ్డి ఏలుబడిలో ఏం కొనేటట్లు, ఏమీ తినేటట్లు లేకుండా పోయింది.
ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటాయి. కందిపప్పు, ఉల్లిపాయలు, టమాటాలు, బియ్యం 60 రూపాయలు అయ్యాయి. కందిపప్పు 200 రూపాయలు అయింది. నూనె ప్యాకెట్ కూడా 180 రూపాయలు దాటింది. ఇలా ధరలని ఆకాశాన్ని అంటుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం చోద్యం చూస్తున్నది.
వాళ్ళ రైసు గతంలో 32 రూపాయలు, 34 రూపాయలు ఉండేటటువంటి రైసు వాళ్ళ 55 రూపాయలు, 60 రూపాయలు అయింది. మరి ఎందుకు ఈ రేట్లు ఇలా పెరిగినాయో ఒక రకమైనటువంటి ప్రజల్లో భయాందోళనలో నెలకొని ఉన్నాయి. ఇవాళ రైసు దొరకనటువంటి పరిస్థితి. కిలో 65 రూపాయలు, 70 రూపాయలు పెట్టి రైస్ తినాలంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం ఏ రకంగా అతని జీవన విధానం కొనసాగాల, ఆదాయం ఏంటి అతను?
ఎక్కడా లేని విధంగా పెట్రోల్, డీజిల్ ధరల మోత కూడా మోగుతోంది. పెట్రోల్, డీజిల్ ధరలపై ప్రభుత్వం అధిక సెస్ వసూలు చేస్తూ ఉండడం, పొరుగు రాష్ట్రాల్లో ఈ ధరల్ని సమీక్షించినా ఏపీలో మాత్రం అలాగే ముక్కుపిండి వసూలు చేస్తోంది వైకాపా సర్కార్. ఇది కూడా నిత్యావసరాలు, కూరగాయల ధరలు పెరగడానికి కారణంగా నిలుస్తుంది. ఇలా ధరల మంట సామాన్యులకు చుక్కలు చూపిస్తుంటే జగన్ సర్కారు తీసుకున్న అనాలోచిత నిర్ణయాలు ఉపాధి అవకాశాలు కల్పించలేకపోతున్నాయి. ఓవైపు ఉపాధి లేక, మరోవైపు పెరిగిన ధరలతో ఏమీ తినలేక పేదలు ఆకలి మంటతో అలమటిస్తున్నారు. అయినా వాటిని ఏనాడూ పట్టించుకున్న పాపాన పోలేదు సీఎం జగన్ రెడ్డి. బటన్ నొక్కడంలో, అప్పులు తేవటంలో బిజీగా ఉన్న వైకాపా సర్కార్ సామాన్యులను మరింత కష్టాల్లోకి నెట్టింది. బహిరంగ మార్కెట్లో పెరిగిన నిత్యావసరాల ధరలను ఏమాత్రం తగ్గించడానికి చర్యలు తీసుకోని సీఎం జగన్ రెడ్డి ప్రజా పంపిణీ వ్యవస్థలోనైనా వాటిని అందిస్తున్నారా అంటే అదీ లేదు. 5 ఏళ్లుగా సరుకులపై కోతలకే పరిమితమైన వైకాపా ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థను అస్తవ్యస్తం చేసింది. ప్రతిపక్ష నేతగా పౌర సరఫరాలపై గొంతెత్తిన సీఎం జగన్ రెడ్డి నాటి ప్రభుత్వం అన్ని రకాల సరుకులు ఇచ్చినా ఏమీ ఇవ్వలేదని నోరు పారేసుకున్నారు. మరి ఆయన సీఎం అయ్యాక ప్రజా పంపిణీలో నాటి సరుకులనైనా కొనసాగిస్తున్నారా అంటే అదీ లేదు. పైగా ఒక్కొక్క సరుకును క్రమంగా తగ్గించుకుంటూ చివరికి బియ్యం మాత్రమే అందించే స్థాయికి ప్రజా పంపిణీ వ్యవస్థను తీసుకొచ్చారు సీఎం జగన్.
జగనన్న గారు పాదయాత్రలో అనేకమైన వాగ్దానాలు చేశారు. అందులో ఒకటి, మీరందరూ దుడ్డు బియ్యం తింటున్నారు, మీకు ఆ దుడ్డు బియ్యం తినే అవసరం లేదు, మీ అన్న వస్తున్నాడు, మీకు సన్న బియ్యం ఇస్తాను. ఈ సన్న బియ్యంతో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వంలో తీసేసిన నిత్యావసర వస్తువులన్నీ మేము ఇస్తాను, మీకు ఒక బాధ లేదు, నేను మీ ఇంటికి పెద్ద కొడుకుని అంటే మేము చాలా సంతోషపడ్డాం. ఇస్తాడని నమ్మాం. ఒక్క పూట కూడా మమ్మల్ని సన్న బియ్యం తినలేదండి. మంచి బియ్యం ఇస్తే తిందామన్న ఉద్దేశం మీద ఉన్నాము. మంచి బియ్యం అనేది లేదు. ఒక పంచదార ఇస్తున్నారు, ఆ పంచదార కూడా సన్నదే, అది మామూలు పంచదార కాదు, ఏదో ఇస్తున్నామని పేరే కానీ. అందువల్ల మంచి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
తెదేపా ప్రభుత్వ హయాంలో సరఫరా చేసిన బియ్యం, పప్పులు, ఉప్పు, పంచదార, చింతపండు వంటి సరుకులేవి జగన్ ప్రభుత్వం సరఫరా చేయడం లేదు. వైకాపా పాలనలో రేషన్ పంపిణీ అంటే బియ్యం ఒక్కటే అన్నది క్షేత్రస్థాయి వాస్తవం. కార్డుదారులకు గత ప్రభుత్వ హయాంలో 2 కిలోల కందిపప్పు 80 రూపాయలకి అందిస్తే దాన్ని 1 కిలోకు కుదించిన జగన్ ప్రభుత్వం కిలోకి 67 రూపాయలు వసూలు చేసింది. గతంలో 10 రూపాయలకిచ్చే అరకిలో పంచదార ధర 17 రూపాయలకు పెంచేశారు. గతంలో ఇచ్చిన రాగులు, జొన్నల పంపిణీని జగన్ సర్కార్ పూర్తిగా ఎత్తేసింది. ఈ మధ్య రాయలసీమ జిల్లాల్లో పంపిణీ ప్రారంభించినట్లే ఆరంభించి అంతలోనే మళ్లీ దానికి మంగళం పాడారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి గోధుమ పిండి పంపిణీ ప్రారంభించి దానికి విరామమిచ్చారు. వైకాపా అధికారంలోకి రాగానే రేషన్ పంపిణీపై ఎన్నిసార్లు మాటలు మార్చిందో లెక్కే లేదు.
గత ప్రభుత్వ దాంట్లో రేషన్ దాంట్లో మొత్తంగా ఇచ్చేవాళ్ళు. ఏదైనా పండగ వచ్చినా కూడా పండగ స్కీమ్ కింద అన్ని రకాలుగా సరుకులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చే క్రమంలో ఒక బియ్యం మాత్రమే, అది నాసి రకమైన బియ్యమే ఇస్తున్నారు. సన్న బియ్యం అని చెప్పి చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఆ సన్న బియ్యం అనేది ఇవ్వటం లేదు. ఆ బియ్యం కూడా ఇవ్వకపోవటం వల్ల చాలా అనర్థాలకి గురవుతుంది. ఇల్లు కూడా గడవని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈ ప్రభుత్వ హయాంలో ఏది కూడా సరిగ్గా న్యాయం జరగటం లేదని మనం ఎంచుకుంటున్నాం.
ఇంటింటికి సరుకులు పంపిణీ చేస్తామన్న హామీని కూడా జగన్ సర్కారు పూర్తి స్థాయిలో నిలబెట్టుకోలేదు. నాణ్యమైన బియ్యాన్ని 5-10 కిలోల సంచుల్లో నింపి ఇస్తామంటూ యంత్రాలు, సంచుల తయారీకి 100 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేశారు. తర్వాత వాటిని మూలపడేశారు. మొబైల్ డెలివరీ విధానంలో గడప వద్దకే రేషన్ పేరుతో 540 కోట్ల రూపాయల వ్యయంతో 9260 వాహనాలను కొనుగోలు చేసి నానా ఆర్భాటం చేశారు. ఆ వాహనాల నిర్వహణకే ఏడాదికి 250 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది ప్రభుత్వం. 4 ఏళ్లలో 1000 కోట్లు వ్యయమైనా ఎండియూ వాహనం ఎప్పుడొస్తుందో తెలియక వీధి చివరన రేషన్ కార్డుదారులు నిరీక్షించాల్సిన దుస్థితిని తీసుకొచ్చారు సీఎం జగన్ రెడ్డి. గతంలో రేషన్ దుకాణాల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు సరుకుల సరఫరా జరిగేది. కానీ ఇప్పుడు ఎండీయూలు వచ్చినప్పుడే తీసుకోవాలి. కూలీకి నాలీకి వెళ్లిన సమయంలో ఎండీయూ వాహనాలు వస్తే ఆ నెలకి ఇక రేషన్ కట్. ఇది ప్రస్తుత రాష్ట్రంలో రేషన్ పంపిణీ జరుగుతున్న తంతు. ఇంటింటికి పంపిణీ చేస్తున్నామని గొప్పలు చెప్పుకోవటం మినహా అసలది క్షేత్రస్థాయిలో ఏ మేరకు అమలవుతుంది, ప్రజలకు అందుబాటులోకి వచ్చిందా అనే అంశాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అసలు తమ ప్రభుత్వం ఏమిస్తుందో చెప్పే ధైర్యమూ లేదంటే తన ప్రభుత్వంపై జగన్కే నమ్మకం లేకపోవడాన్ని అర్థం చేసుకోవచ్చు. ఐదేళ్లలోని నిత్యావసరాల పెంపునకు కారణమైన సీఎం జగన్ ఏనాడైనా ధరల పెరుగుదలపై సమీక్షించారా అన్నది ప్రజలు గ్రహించాలి. మైకు పట్టుకుంటే తమది పేదల ప్రభుత్వం అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి పేదలను ఆర్థికంగా ఎలా కుదేలు చేశారో గుర్తెరగాలి. ధరలు తగ్గించేందుకు ఎలాంటి చర్యలు తీసుకొని వైకాపా ప్రభుత్వం ప్రజా పంపిణీలోనూ వాటిని అందించలేకపోయింది. దీనికి తోడు ప్రజా పంపిణీ వ్యవస్థనే ప్రశ్నార్థకం చేశారు సీఎం జగన్. పేదలను ఇన్ని విధాలా నష్టం చేకూర్చిన జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని సామాన్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్లుగా తమకు ఆర్థిక నష్టానికి కారణమైన వైకాపా ప్రభుత్వం ఎన్నికల్లో మూల్యం చెల్లించక తప్పదని రాష్ట్ర ప్రజానీకం అంటోంది.